Welcome back to Ramadevi channel. ఈరోజు నేను కారపూసను చేస్తున్నాను. దాన్ని సేగు కూడా అంటారు. ఇప్పుడు ఐదు గ్లాసుల బియ్యం పిండి తీసుకోవాలి. ముందుగా దీన్ని రకరకాలుగా చేస్తారు. ఇది ఒక వెరైటీ. ఐదు గ్లాసుల బియ్యం పిండికి ఒకటి బావు పుట్నాల పప్పు పొడిని తీసుకుంటున్నాను. పుట్నాల పప్పు అంటే వేయించిన శనగపప్పు,
శనగపప్పు వేయించుతారు.
పచ్చి శనగపప్పు కాకుండా. ఒకటి వామ, అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక గ్లాసు ఒక స్పూన్ చొప్పున కారపొడి, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు నేను వేసాను, కానీ ఒక స్పూన్ తక్కువ వేసుకుంటున్నాను, కొద్దిగా కారం తక్కువ వేసుకుంటున్నాను. కొద్దిగా పసుపు, పిండికి సరిపోయేటట్టుగా ఉప్పు, కాచిన వేడి నూనె, కాచి కాచిన వేడి నీళ్ళు వేసి కలుపుకోవాలి. నేను కారం కొలత పుట్నాల పప్పుని వదిలేసి వేసాను. పోసుకొని ఉంచుకోవాలి. ఇట్లా పోసి పెట్టుకొని మళ్ళీ కొద్ది కొద్ది సైడ్కి ఇట్లా ఒత్తి పెట్టుకొని కొద్ది కొద్ది తీసుకొని కలుపుకొని మురుకులు ఒత్తుకోవాలి. ముందుగానే వేడి నీళ్ళు పోసి పెట్టుకున్నటువంటి పిండిని కొద్దిగా తీసుకొని కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుంటూ తడుపుకోవాలి. చపాతీ పిండిలాగా తడుపుకోవాలి, మరీ మెత్తగా కాదు, చూపిస్తుంది. ఈ విధంగా పిండిని తడుపుకొని ఈ విధంగా ఉండాలి. ఈ విధంగా పిండిని తడుపుకొని కొద్ది ముద్దలు తీసుకొని ఈ విధంగా మురుకుల పీట ఉంటుంది, సేవ్ పీట, అందులో ఈ విధంగా పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకొని పేపర్ పెట్టుకొని ప్లాస్టిక్ పేపర్ పెట్టుకొని ఈ విధంగా మురుకుల సేగ బిళ్ళని వెత్తుకోవాలి. మనకి ఇష్టం వచ్చిన సైజులో ఒత్తుకోవాలి.
ఇప్పుడు స్టవ్ పై కడాయి పెట్టుకొని దాంట్లో డీప్ ఫ్రైకి సరిపడా నూనె పోసుకొని నూనె వేడెక్కిన తర్వాత అందులో కొద్దిగా నూనె వేడెక్కిందా లేదా అని ఒక చిన్న ఉండను వేసి చూడాలి. అదేవిధంగా ఫస్ట్ ఈ విధంగా వేసి తీసివేయాలి. చూపించిన విధంగా కాకుండా డైరెక్ట్ స్టవ్ పైన నూనె వేడిగా ఉన్నప్పుడే ఈ మురుకులను ఈ విధంగా ఒత్తుకోవాలి. కానీ కొద్దిమందికి ఈ విధంగా ఒత్తడం వల్ల చెయ్యి కాలుతుందని పేపర్ మీద ఒత్తుకొని వేస్తారు. చేసుకోవచ్చు. ఈ విధంగా పేపర్ మీద ఒత్తుకున్న దాన్ని ఈ విధంగా తీసుకొని నూనెలో వేసుకోవాలి. ఇంకో కొద్దిగా వేగిన తర్వాత దీన్ని మళ్ళీ తిప్పి ఈ విధంగా వేసుకోవాలి. రెండు వైపులా కాల్చుకోవాలి. ఇప్పుడు వీటిని తీసివేయాలి. ఈ విధంగా తీసుకున్నటువంటి వాటిని పక్కకి వేరే దాంట్లో పెట్టి నూనెని వడిపోయే వరకు ఉంచాలి. తర్వాత దీన్ని డబ్బాలో వేసి స్టోర్ చేసుకోవాలి. కరకరలాడే కారపూస సేగు రెడీ. తీసుకొని మనము ఈ విధంగా తాల్చుకొని చిన్న చిన్న చెగుడల మాదిరిగా చేసుకోవాలి. ఇదే విధంగా పిండితో చెగోడీలు ఏ విధంగా చేయాలో చూపించాను. చెగోడీలు ఇంకో విధంగా కూడా తర్వాత వీడియోలో చూపిస్తాను. చూపించడానికని కొన్ని చేశాను. పిండిని కొద్దిగా తీసుకొని ఈ విధంగా చేతికి కొద్దిగా తీసుకొని ఈ విధంగా వేపకాయలు చేస్తారు. వీటిని వేపకాయలు అంటారు. ఇవన్నీ పూర్వకాలపు వంటలు. పిల్లలు చేయడానికి ఎంతో ఇష్టపడతారు, తినడానికి కూడా ఇష్టపడతారు. ఇవి కూడా మీకు చూపించడానికని కొన్ని చేస్తున్నాను. ఇప్పుడు వేపకాయలు వేసుకుందాం. కొన్ని కొన్ని చేసాము. చెగోడి రెడీ, వేపకాయలు రెడీ. అసలు మెయిన్ రెసిపీ ఇది. దీంతోపాటు చెగోడీలు వేపకాయలు కూడా చూపించాము. ఒక పిండితో మూడు రకాలు చేసుకున్నాం.